ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఏకంగా లక్ష ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు ఒప్పందాలను చేసుకోవడానికి సిద్ధమైంది. ఒకటి, టాటా గ్రూప్ నుంచి నలభై వేల కోట్ల రూపాయలు విలువ చేసే పెట్టుబడులు, అలానే రిలయన్స్ ఇండస్ట్రీస్ నుంచి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాబోతున్నాయి. దీనిపైన ఆల్మోస్ట్ అగ్రిమెంట్స్, ఎంఓయూ సంతకాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ ప్రాజెక్టుల ద్వారా ఆంధ్రప్రదేశ్కి కలిగే ప్రయోజనాలు ఏంటి? నిజంగానే లక్ష ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏపీని సస్యశ్యామలం చేస్తాయా? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ పెట్టుబడులకు సంబంధించి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ప్రతిరోజు జరుగుతున్నటువంటి చర్చ, ఏదో ఒక ప్రాజెక్టు ఏదో ఒక రూపంలో, ఏదో ఒక డిస్కషన్ లేదా ఏదో ఒక అండర్స్టాండింగ్ రూపంలో కానీ చర్చలోకి అయితే వస్తుంది.
అవును సార్.
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు టాస్క్ ఫోర్స్ పేరిట ఒక భేటీ నిర్వహించారు.
అవును.
Tata group executive chairman
review లాగా చేసినారు.
ఆయన చెప్పారు.
అవును.
డేటా సెంటర్ పెట్టడం దగ్గర టీసీఎస్ ఎక్స్పాన్షను, ఇవన్నీ కలిపి అవి ఒక నలభై వేల కోట్లు.
అవును సార్, అవును సార్.
రిలయన్స్ ఇండస్ట్రీస్ నుంచి అరవై ఐదు వేల కోట్లు.
అవును సార్.
ఏంటి ఇంత బడ్జెట్ అసలు? అంటే లక్ష కోట్లు అంటే చాలా చాలా కష్టమైనటువంటిది. లక్ష కోట్లు ఉంటే అమరావతి కట్టుకుంటాం కదా అని గత ప్రభుత్వం చెప్పేది.
అవును సార్. అవును.
సో ఇప్పుడు సింపుల్గా రెండు అగ్రిమెంట్లతో లక్ష కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అవును సార్.
ఏంటి దీని సారాంశం?
సార్, దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి ప్రస్తుత ప్రభుత్వానికి రాష్ట్ర భవిష్యత్తు మీద ఉన్న చిత్తశుద్ధి గురించి సార్. ఇప్పుడు ప్రత్యేకించి ఇప్పుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వాళ్ళు గుజరాత్ తర్వాత, వాళ్ళు బేసిక్గా గుజరాత్ వాళ్ళు, గుజరాత్లో ఎక్కువ పెట్టుబడి పెట్టి ఎన్నో సంస్థలు పెట్టిండారు. గుజరాత్ తర్వాత హయ్యెస్ట్ పెట్టుబడి పెడుతున్నటువంటి ఒక ప్రాజెక్ట్ వచ్చేసి ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ సార్.
ఓకే.
దానికి అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి అవుతుంది. ఐదు వందల ప్లాంట్లు పెడతారంట సార్ అక్రాస్ the state రాబోయే ఐదు సంవత్సరాల్లో. ఒక్కొక్క ప్లాంట్కి నూట ముప్పై కోట్లు అవుతుందంట.
ఓకే.
అది కూడా వేస్ట్ ల్యాండ్ మీద పెడతారు. మళ్ళీ మన వాళ్ళు గోల్ చేస్తారు కదా, ఆ నేల ఇచ్చేసినారు, పండే నేల ఇచ్చేసినారు, బంజరు భూములు ఇచ్చేసినారు, మూడు సార్లు బండేది ఇచ్చేసినారు అని మళ్ళీ గోల్ చేస్తారు కదా.
లాంటిది,
అలా అవసరం లేకుండా వేస్ట్ ల్యాండ్ మీద ప్రత్యేకించి రూరల్ ఏరియాలో పెట్టడానికి మంచి అనుకూలం ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ ఇది.
ఓకే.
దీనికి సార్ ఒక్కొక్క ప్లాంట్కి నూట ముప్పై కోట్లు అవుతుంది. గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు ఏంటంటే రాబోయే ఐదు సంవత్సరాలు అంటే ఇలాంటి ప్రోత్సాహాలు ఇవ్వకపోతే ఇలాంటి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇక్కడికి రాదు. ఇది తెలిసిన వెంటనే వెంటనే లోకేష్ గారు మన అంబానీ గారిని రీచ్ అయ్యి, అనంత్ అంబానీ గారు రీచ్ అయ్యి, ఆయన చైర్మన్గా ఉన్నారు దీనికి, ఈ బయోగ్యాస్కి సంబంధించి. ఆయన ఇమ్మీడియట్గా కలిసి వాళ్ళతో డిస్కస్ చేసి వీళ్ళ ప్రభుత్వ పరంగా ఏమేమి ప్రోత్సాహాలు ఇస్తారని చెప్పి చెప్పి ట్వంటీ పర్సెంట్ క్యాపిటల్ ఫండ్లో సబ్సిడీ, రాబోయే ఐదు సంవత్సరాలకి ఎస్జిఎస్టీ మీద, స్టేట్ జిఎస్టీ మీద, తర్వాత ఎలక్ట్రిసిటీ మీద రీయింబర్స్మెంట్ ఇస్తామని చెప్పి చెప్పినారు.
స్టేట్ జిఎస్టీ ఓకే.
కానీ ఇరవై ఐదు సంవత్సరాలకు చూస్తే ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత ఇంచుమించు యాభై ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల వరకు రాష్ట్రానికి మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ ఎస్జిఎస్టి మూలంగా, తర్వాత ఈ ఎలక్ట్రిసిటీ మూలంగా, ఉద్యోగాలు వచ్చిన దాని మూలంగా.
ఓకే.
ఈ విధంగా తీసుకొచ్చి దీంట్లో జరిగే ముఖ్యమైన పని ఏంటంటే సార్, ఇది రైతులకు కూడా ముడిపడి ఉన్నటువంటి ఒక పరిశ్రమ ఇది.
ఓకే.
ప్రత్యేకించి ఇప్పుడు మనము వరి వేసినాము, గడ్డి మిగిలిపోతుంది, లేదా చెరుకు వేసినాము, చెరుకాకు మిగిలిపోతుంది. ఇలాంటి వేస్ట్నంతా తీసుకెళ్ళి, లేదంటే సిటీలో municipality solid waste, liquid waste కాకుండా ఇప్పుడు పేపర్లు అయితేమి, తర్వాత పశువులు ప్యాడ్ అయితేమి, తర్వాత ఈ చికెన్కి సంబంధించి ఇప్పుడు ఇప్పుడు ఈ చికెన్ సెంటర్లు ఉంటాయి, అక్కడంతా కొట్టి పడేస్తారు కదా, ఈ వేస్టేజ్ని అంతా తీసుకెళ్ళి దీంట్లో ఈ ప్లాంట్లో వేసి అక్కడ ఒక ఆక్సిజన్ లేకుండా చేస్తారు. అక్కడ ఆక్సిజన్ లేకుండా ఉండే దగ్గర బతికే బ్యాక్టీరియాను వదలడం వల్ల దీన్నంతా అది డీకంపోజ్ చేసి మీథేన్ గ్యాస్ని డెవలప్ చేస్తుంది సార్.
ఓకే.
ఈ గ్యాస్ని మళ్ళా శుభ్రపరిచి దాంట్లో కార్బన్ డైఆక్సైడ్ సపరేట్ చేస్తారు, హైడ్రోజన్ పెరాక్సైడ్ సపరేట్ చేస్తారు. ఈ మీథేన్ గ్యాస్ని సపరేట్గా ప్యూరిఫై చేసి ఒక సిలిండర్లో కంప్రెస్ చేస్తారు. అందుకనేసి ఇది కంప్రెస్డ్ బయోగ్యాస్ అంటారు.
ఓకే.
దీన్ని మన సిఎన్జి వాడుతున్నారు కదా కార్లకి, దానికి రీప్లేస్మెంట్గా వాడచ్చు.
ఓకే.
దీనివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటంటే పర్యావరణానికి వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు.
సో ఇంకా వేస్ట్ మేనేజ్మెంట్ ఎక్కువ జరుగుతుంది.
వేస్ట్ మేనేజ్మెంట్ లేకపోతే ఈ వేస్ట్ అంతా తీసిపోయి ఒక దగ్గర వేస్తే మళ్ళీ అక్కడ కుళ్ళి మళ్ళీ అక్కడ జబ్బులు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వేస్ట్ అంతా తీసుకెళ్ళి దీంట్లో వేసి దాంట్లో నుంచి గ్యాస్ని ప్రొడ్యూస్ చేసి ఆ గ్యాస్ వచ్చేసి మనం వంట చేసుకునే గ్యాస్గా కూడా వాడచ్చు, తర్వాత మన కార్లకు వాడే గ్యాస్గా కూడా వాడచ్చు.
ఓకే.
సో ఈ అంటే ఈ ఫాజిల్ ఫ్యూయల్స్కి అంటే ఈ ఫాజిల్ ఫ్యూయల్ వల్ల వచ్చేసి ఎన్విరాన్మెంట్ పాడైపోతుంది, నాశనం అవుతుంది. ఇది పెట్టడం ద్వారా ప్రతి ఒక్క ఎకరాకి ముప్పై వేల రూపాయలు సంపాదించుకునేటటువంటి మార్గం కూడా ఉంది సంవత్సరానికి సార్. అంటే ఇప్పుడు వాళ్ళు వేస్టేజ్ కలెక్ట్ చేస్తే వాళ్ళ డబ్బులు ఇవ్వాలి కదా.
అవును అవును.
అది కాకుండా ఈ నేలని సారవంతంగా ఎలా వాడాలా అన్నది ఈ రిలయన్స్ వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారంట రైతులకి.
ఓకే.
అలా ఇచ్చి ఎకరాకు ముప్పై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఈ సంస్థ వల్ల డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు దొరుకుతాయంట సార్.
ఓకే.
ప్రత్యేకించి ఈ రూరల్ రూరల్ ఏరియాలో కానీ ఉద్యోగాలు దొరికితే ఎంతోమంది జీవనోపాధి అయ్యి ఎంతోమంది భవిష్యత్తు మారుతుంది,
సో అంటే గ్రామీణ ప్రాంతంలోనే ఆర్థిక సృష్టి అనేది జరుగుతుంది. ఆర్థిక ఆర్థిక
ఆరోగ్య సృష్టి అనేది జరుగుతుంది. సిటీస్లో పెట్టాల్సిన అవసరం లేదు. గ్రామీణ ప్రాంతంలో వేస్ట్ ల్యాండ్ అని క్లియర్గా చెప్పినారు వాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ వేస్ట్ ల్యాండ్లో పెట్టి దీన్ని చేయడం వల్ల అంటే ఇప్పుడు అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి అంటే సాధారణమైన విషయం కాదు కదా సార్. ఇమ్మీడియట్గా మనకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ రోజే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ మీద సైన్ కూడా చేసేస్తారనేసి చేసేసి ఇమ్మీడియట్గా దానికి లొకేషన్ స్టార్ట్ చేస్తారని.
ఓకే.
దీనితో పాటు మళ్ళా టాటా పవర్స్ వాళ్ళు నలభై వేల కోట్ల పెట్టుబడితో మా
వాళ్ళు నాన్ కన్వెన్షనల్ ఎనర్జీస్ మీద వాళ్ళు పెడుతున్నారు.
వాళ్ళు సోలారు, విండ్ పవరు అంటే రెన్యూవబుల్ ఎనర్జీ మీద మొన్ననే మనం మాట్లాడుకున్నాం.
విండ్ పవర్.
ఈ రెన్యూవబుల్ ఎనర్జీ వచ్చేసి ఫ్యూచర్ అంతా రెన్యూవబుల్ ఎనర్జీ మీద పోతుందని చెప్పేసి. అది కాకుండా వాళ్ళ దగ్గర నుంచి ఇంచుమించు ఇరవై తాజ్ గ్రూప్కి సంబంధించిన హోటల్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి రెడీగా ఉన్నారు.
ఓకే.
తాజ్, వివాంత, తర్వాత
సో వివిధ కేటగిరీల్లో ఉన్నటువంటి హోటల్స్,
అవును సార్, అదొక ఇరవై హోటల్స్ పెట్టడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ టీసీఎస్ వాళ్ళు ఆల్రెడీ పదివేల మందికి ఉద్యోగం ఇవ్వడానికి వైజాగ్లో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెడుతున్నారు.
డేటా సెంటర్ వైజాగ్లో.
సో లక్ష ఐదు వేల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి పెడితే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే.
మీరు అన్నట్టు ఏంటంటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ అదృష్టం చేసుకున్నారు సార్. ఐదు సంవత్సరాల కష్టం తర్వాత ఏదో చెప్తారు కదా, అమావాస్య తర్వాత పౌర్ణమి వస్తుంది అనేసి, ఆ విధంగా ఐదు సంవత్సరాల ఇండస్ట్రీలు అన్న మాట లేదు, ఉద్యోగం అన్న మాట లేదు. అలాంటి సిచ్యువేషన్లో నుంచి ప్రతిరోజు ఏదో ఒక ఇనిషియేటివ్, మొన్న డ్రోన్స్ షో పెట్టి ప్రపంచాన్ని ఇటుపక్క తిప్పుకోవడం జరిగింది. తర్వాత సీ ప్లేన్స్ ఒకటి స్టార్ట్ చేసినారు. మళ్ళీ రాత్రి గడగొత్తాలకే ఉదయంకి వచ్చేసరికి ఇప్పుడు లక్ష ఐదు కోట్ల పెట్టుబడితో రెండు ఎంఓఎల్ చేసేసుకుంటారు వాళ్ళు.
చేసుకున్నారు. ఓకే.
అందులో రిలయన్స్ ఇండస్ట్రీ లాంటి వాళ్ళు వచ్చినట్టు ఇది అలాటప్ప కంపెనీ కాదు అది.
అవును అవును
ఇంకా వాళ్ళు దిగినారంటే ఇంకా అది ఓ రేంజ్లో ఉంటుంది సరే. అందులో ఒక టాటా గ్రూప్ మళ్ళా.
అవును.
సో ఏ రకంగా తీసుకున్నా
సో అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు అందరినీ కూడా ఒక ఇది మొన్నటి వరకు ఇండస్ట్రియలిస్టులు ఆంధ్రాన్ని చూస్తే పారిపోయారు అనేటువంటి క్రియేషన్ ఉంది.
పర్ఫెక్ట్ సార్, కరెక్ట్ చెప్పినారు,
ఇప్పుడు టాటా గ్రూప్ వస్తుంది, రిలయన్స్ వస్తుంది, మొన్న అదానీ కూడా అవుటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ మొత్తం, Amaravati outer ring road project మొత్తం వాళ్ళే డెవలప్ చేసేలాగా ఒక ఇది చేస్తున్నారు.
చేస్తాము.
సో అంటే ఒకవైపు స్టేట్ గవర్నమెంట్కు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని కార్పొరేట్ని ఎక్కువ భాగస్వామ్యం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది.
అవును సార్.
చాలామంది ఎక్కువ విమర్శిస్తూ ఉంటారు కదా, ఇప్పుడు కమ్యూనిస్టులు కానీ వీళ్ళు కానీ కార్ ప్రైవేటీకరించడం, ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి ఇవన్నీ వెళ్ళిపోవడం వల్ల సహజ వనరులు వాళ్ళ పరిధిలోకి వెళ్ళిపోతున్నాయి అనేటువంటిది చెప్తారు కదా.
సార్
ఈ ప్రాజెక్ట్స్ విషయంలో అటువంటి సమస్యలు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
సార్ ఇప్పుడు వాళ్ళు ఏం ఎత్తుకుపోతారు సార్ అక్కడి నుంచి చెప్తే? గ్యాస్ ప్రొడ్యూస్ చేస్తే ఓకే, గ్యాస్ అమ్ముకుంటారు, అది ప్రపంచానికి మేలు. ఇక్కడ వాళ్ళకే కదా సార్ ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు అది పెట్టలేదు అనుకుందాం, ఈ ఉద్యోగాలు వస్తాయా?
అవును అవును.
ఈ వేస్ట్ అంతా దాన్ని కంపోజ్ చేసి
పెన్షన్లు ఇచ్చి స్కీమ్లు ఇచ్చి డబ్బులు ఇచ్చేస్తే సరిపోతాయి.
అంటే ఆ దూరంలో నడిచింది సార్ గత. ఇప్పుడు ఇదే రిలయన్స్ వాళ్ళు గత ఐదు సంవత్సరాలు కూడా గత ప్రభుత్వంతో కూడా టచ్లో ఉన్నారు, ఇదే టాటా పవర్స్ వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు, ఇదే అదాని గ్రూప్ వాళ్ళు కూడా టచ్లో ఉన్నారు.
అవును ఉన్నారు. అవును అవును అవును
వాళ్ళు ఎందుకు చేయలేకపోయినా వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే దీన్ని బట్టే చిత్తశుద్ధి ఏంటో, రాష్ట్ర భవిష్యత్తు మీద ఉన్నటువంటి ఆశ, శ్రద్ధ ఏంటో మనం క్లియర్గా చెప్పచ్చు.
అవును.
ఇప్పుడు దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఎత్తుపోయేదేమో సార్, అరవై ఏడు ఏళ్ళు డెబ్బై సంవత్సరాల వయసు మనిషి, ఆయన ఇంకా ఆయన చూడని ప్రపంచం, ఆయన సంపాదించిన సంపాదన సార్. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాం, ఇప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి సార్.
అవును అవును.
మనం ఏంటంటే ఇప్పుడు మీరు మా ఇంటికి వస్తారు సార్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మా పక్కింటోళ్ళు, మేము మిమ్మల్ని గౌరవంగా పిలిచి మీకు ఇవ్వాల్సిన మర్యాద ఇచ్చి మీ వల్ల మాకు ఉపయోగం ఉంది, మా వల్ల మీకు ఉపయోగం ఉంది అంటే మీరు వస్తారు. ఏ మా కొంపలోకి రాబాకండి అని చెప్పేసి మిమ్మల్ని అమర్యాదగా ప్రవర్తిస్తే ఎందుకు వస్తారు? ఇప్పుడు అదే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఇంతకు ముందర ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన చిత్తశుద్ధి అనేది కనపడట్లేదు సార్ ఇంతకు ముందర. అంటే ప్రజలు మీరు అన్నట్టు ఏంటంటే నెలాఖసరికే ఒక మూడు వేల రూపాయలు వేసి, ఇప్పుడు దాంట్లో కూడా అనుకుందాం సార్ మనం ఒక పాయింట్ అనుకుందాం, జనాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆ టాపిక్ వచ్చింది కాబట్టి వెయ్యి రూపాయలు ఉన్నది రెండు వేలు చేసింది ఎవరు సార్? చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నారు. మళ్ళీ మూడు వేల నుంచి ఒకే సంతకంతో నాలుగు వేలు చేసింది ఎవరు సార్? చంద్రబాబు నాయుడు గారు. ఈ రకంగా పింఛన్ల పరంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలు ఆలోచించినా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈరోజు నాలుగు వేలకు చేరింది. సో దాన్ని జనాలు గమనించాలా. ఎందుకంటే మనకు నిన్న మొన్న చూసినట్టు ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టి లేనిది ఉన్నట్టు ఉంద లేనట్టు చెప్పడంలో మనం మోసపోతే మనకన్నా అమాయకులు ఎవరు ఉండరు. అలా కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు పోనీ మనం ఇంకోటి అనుకుందాం సార్, ఇప్పుడు ఈ అరవై ఐదు వేల ఇన్వెస్ట్మెంటు ఏమన్నా టీడీపీ అనుకూల పత్రికలు మాట్లాడుతున్నాయా? Times of India, economics of you know Times of ఇది అన్నీ నేషనల్ మీడియాలు మాట్లాడుతున్నాయి.
అవును, ఎకనామిక్ టైమ్స్, అవును అవును.
ఇప్పుడు ఇదేదైనా బోగసో తప్పు అనుకుంటే ఈ ఛాన్స్ ఉండదు కదా.
ఎంఓయూ జరుగుతుంటే ఇంకా బోగస్ అనుకోవడానికి ఏముంది?
ఎంవేజ్ అంటే ఇప్పుడు దీన్ని కూడా ఏదో ఒకటి అంటారు సార్ జనాలు దీన్ని కూడా.
వాళ్ళు కూడా అదే అదే. కానీ అంటే ఒకటి ఇప్పుడు ఇన్ని ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాము ఇవన్నీ చెప్పారు కదా ఎన్నికల ప్రణాళికలో భాగంగా.
అవును సార్, అవును,
సో దా ఆ దిశగా అడుగులు పడుతున్నట్టు అనుకోవచ్చా? ఇవి ఇవి
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు ఇది పూర్తయిందంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆ ఐదు వందల ప్లాంట్లు కానీ పూర్తయిందంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి సార్. ఇక్కడ ఉద్యోగాలు ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే లేబర్ ఉద్యోగాలు. లేబర్ ఉద్యోగాల కంటే లేబర్ అంటే కొంచెం అంత చదువుకోలేని వాళ్ళకి వచ్చే ఉద్యోగాలు. ఇక్కడ వాళ్ళంతా ఎక్కడ ఉంటారు? పల్లెటూరులో ఉంటారు జనరల్గా. బాగా బాగా చదువుకున్న వాళ్ళు సిటీలకు వెళ్ళిపోతారు. ఇప్పుడు పల్లెటూరు ఇంకొకటి రైతులకి ఎకరాకి ముప్పై వేల రూపాయలు సంపాదించుకునే మార్గం చెప్తారు.
అంటే గ్రామీణ ప్రాంతంలో ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది అంతే కదా, ఆర్థికంగా జరిగేటువంటి ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి వలసలు కూడా కొంత బ్రేక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
అంతే సార్, అంతే, ఖచ్చితంగా తగ్గుతాయి సార్. ఇప్పుడు వాళ్ళు
ప్లస్ టాటా గ్రూప్ చెప్పినటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో వైజాగ్లో కనుక డెవలప్మెంట్ సెంటర్ పెట్టిన వాళ్ళ
అవును పదివేల మందికి ఉద్యోగం అది అది చదువుకున్న వాళ్ళకి. అది సిటీకి వెళ్ళి అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు వాళ్ళ ఇల్లు ఈ సాఫ్ట్వేర్ కోర్సెస్ నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా టీసీఎస్లో పోయి పనిచేసేదానికి ఇది ఉంటుంది. అంటే ఇప్పుడు పల్లెటూరులో కుటుంబంలో చదువుకున్న కుర్రాడు ఉన్నాడు, వాడు ఒక సిటీకి వెళ్ళి చేసుకునే దానికి అవకాశాలు ఒక పక్క సృష్టిస్తున్నారు. ఆ కుటుంబంలో తల్లిదండ్రులు తండ్రి ఉన్నాడు, బాగా ఫిజికల్ పని చేయగలడు, కష్టం ఒళ్ళుంచి పని చేయగలిగిన వాళ్ళు ఉన్నారు.
ఊళ్ళోనే
వాళ్ళకి పది రూపాయలు సులభంగా అక్కడే ఉండి సంపాదించుకునే మార్గం ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ పెట్టే కంప్రెస్డ్ బయోగ్యాస్
ఓకే. సో రెండు రెండు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉన్న అంశం.
ఒక గొప్ప అవకాశం సార్, గొప్ప అవకాశం ఇది.
అంటే లక్ష కోట్లు అనేది చాలా పెద్ద మాట కింద మనం ఇప్పటివరకు చూస్తాం.
అవును సార్.
ఇప్పుడు ఇది రియలైజేషన్లో లక్ష కోట్లు ఇన్వెస్ట్ చేస్తారా, ఐదు సంవత్సరాల్లో ఏం జరుగుద్దో ఎవరో తెలుసు మనకు.
సార్ ఇప్పుడు అనుకోవడానికి అలా అనుకోవడానికి మీరు ఆ సంస్థకున్న చరిత్ర చూడాలి. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్కి ఆ గ్లోబల్లోనే one of the top industries అది.
అవును.
వాళ్ళతో ఎంఓయు అంటే మనోళ్ళు అప్పడాలు చేయడానికి ఎంఓయు లేకపోతే బొబ్బట్లు చేయడానికి ఎంఓయు కాదు కదా సార్. ఇంతకు ముందర మీరు చూసినారంటే ఇంతకు మీరు మామిడి తాండ్రాలు ఎంఓయు లేదా అప్పడాలు ఎంఓయు కాదు కదా, రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎంఓయు అది.
ఏమో
ఇంకా దానికి ఉన్న క్రెడిబిలిటీ చూసినారంటే దాంట్లో ఇంక మనం డౌట్ పడాల్సిన అవసరమే లేదు.
రైట్,
అది కూడా ఏంటంటే ఒక దగ్గర పెట్టే ప్రాజెక్ట్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ప్రాజెక్టులు, ఐదు వందల ప్లాంట్లు, అది ఐదు వందల ప్లాంట్లు, అది కూడా వేస్ట్ ల్యాండ్ మీద.
రాష్ట్ర వ్యాప్తంగా ప్లాంట్లు వస్తాయి.
సో ఇది అప్పడాలు ఎంఓయు లాగా చూడకుండా ఉండడం అన్నది కొంచెం జ్ఞానం ఉన్నోళ్ళు ఆలోచించాల్సిన విషయం సార్ ఇది.
Right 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 thank you Subrahmanyam.
ఇంకొక పక్క టాటా కూడా, ఇప్పుడు టాటా కూడా, ఇంకా టాటా గ్రూప్ గురించి మీకు తెలిసిందే సార్, అది ఇన్ ఇన్క్రెడిబుల్ గ్రూపు
ఇన్క్రెడిబుల్ గ్రూప్ అయిపోయింది కదా ఇప్పుడు. రతన్ టాటా గారు చనిపోయిన తర్వాత ఇంకా ఆయన గొప్పతనం చేసినా చాలామంది ఓన్ చేసుకునే పరిస్థితి ఉంది.
ఓన్ చేసుకున్నారు. జనాల కోసమే ఉండేటటువంటి సంస్థ టాటా గ్రూపు. ఇంకా రిలయన్సెస్ అన్నా కొంచెం ప్రొపరేటర్షిప్, కానీ ఇదైతే కేవలం ప్రజల కోసం బతుకుతున్నటువంటి గ్రూపు టాటా గ్రూపు.
ట్రస్టీషిప్ ఇది.
ఇంకా వాళ్ళు నలభై వేల కోట్లు పెట్టుబడి పెడతాము రెన్యూవబుల్ ఎనర్జీలో అంటే ఇంకా దాంట్లో శంకించడానికి మామిడి దండరాలు ఏమో కాదు కదా సార్, అది కాదు కదా. సో కొంచెం చేసి అట్లా చూడొచ్చు sir.
Right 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 thank you Subrahmanyam గారి విశ్లేషణ. ఇది లక్ష ఐదు వేల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి మామిడి తాండ్ర ఎంఓయూ కాదని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఖచ్చితంగా టాటా గ్రూప్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ, ఆ సంస్థకు ఉన్నటువంటి ప్రజా ప్రాతినిధ్య అంశాలను దృష్టిలో పెట్టుకుంటే ఎవరైనా కానీ టాటా గ్రూప్ను గౌరవిస్తారు. ఇక రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ప్లాంట్లు ఏర్పాటు చేయడం ద్వారా రాబోయే ఐదేళ్లలో అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అనేది గ్రామీణ ప్రాంతంలో ఆర్థిక అభివృద్ధికి విశేషంగా సహకరిస్తుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ సాధించినటువంటి గత నాలుగు నెలల్లో సాధించినటువంటి ఘనతగా చూడాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇది గ్రామీణ భా ఆంధ్రప్రదేశ్తో పాటు రా రాష్ట్రానికి కూడా ఆదాయ వనరులను సృష్టించేటువంటి వ్యవస్థలుగా ఇవి మారే అవకాశం ఉందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.